హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు బామ్మ చెప్పిన కథలు అనే పుస్తకం నుంచి మీతో ఒక కథని చెప్పబోతున్నాను. ఏంటంటే పాముల నాలుక ఎందుకు చీలి ఉంటుంది. కథను స్టార్ట్ చేసుకుందాం. గరుత్మంతుడి తల్లి అయిన వినత నాగుల తల్లి అయిన కద్రువతో వాదించి వారికి బందీ అయింది. నువ్వు మాకు అమృతం తెచ్చి ఇస్తేనే మీ తల్లిని విడిచిపెడతామన్నాయి నాగులు గరుత్మంతుడితో. గరుత్మంతుడు అష్టకష్టాలు పడి చివరికి దేవతలతో కూడా పోరాడి అమృతాన్ని తెచ్చాడు. నాగులు అంటే పాములు ఎగురు నాగులు అంటే పాములు ఎగిరి గంతేసి వినతను విడిచిపెట్టాయన్నమాట. అమృతాన్ని తాగే ముందు స్నానం చేసి వద్దామనుకుని నాగులు అమృత భాండాన్ని గడ్డి మీద పెట్టి వెళ్ళిపోయాయి. ఇంతలో దేవతల రాజైన ఇంద్రుడు అమృత భాండాన్ని అక్కడి నుంచి ఎత్తుకు వెళ్తాడు. నాగులు స్నానం చేసి వచ్చి అమృత భాండం అదృశ్యమైపోయిందని అనుకుంటాయన్నమాట. అప్పుడు నాగులు, చూడండి, మన అమృత భాండం పెట్టిన దర్భగడ్డి మీద కొన్ని చుక్కలు ఒలికాయి అంది ఒక నాగు ఉద్వేగంతో. ఆ చుక్కలను నాగ నాకాలని నాగులు ప్రయత్నించసాగాయి. వాటికి అమృతం అంతగా దొరకలేదు. కానీ పదునైన పదునైన దర్భగడ్డి పరకలు తగిలి వాటి నాలుకలు చీలిపోయాయి. అప్పటి నుంచి పాముల నాలుకలు చీలి ఉంటాయి. ఇది అన్నమాట. ఈ కథ నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.